Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాత్రి మన యేసయ్య కృపా మందిరంలో ప్రత్యేకమైన సంఘ క్షేమాభివృద్ధి కూడిక ఏర్పాటు చేయుచున్నాం. మన సంఘాలన్నీ కూడా బలపడటానికి మరి దేవుని యొక్క కృప కొరకు ఈరోజు రాత్రి మరి ఇది దేవుని సన్నిధిలో గడపబోతున్నాం. దయచేసి గమనించండి. ఈ మాటలు వింటున్నవారు ఈరోజు రాత్రి మన యేసయ్య కృపా మందిరంలో 7 గంటలకు మరి ప్రత్యేకమైన కూడిక ఏర్పాటు చేయుచున్నాం. అందరూ కూడా త్వరగా సిద్ధపడి మరి ఈ కూడికలో పాలిభాగస్తులు కావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఈ యొక్క మరి కూడికలో దేవుని వాక్యాన్ని అందించడానికి మరి గుంటూరు బెరియన్ బైబిల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు డాక్టర్ బిఎస్ మోజెస్ అయ్య గారు దేవుని వాక్యాన్ని అందించి మరి వ్యాధులలో సమస్యల్లో ఉన్నవారి కొరకు, ఆయా అవసరతలో ఉన్నవారి కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబోతున్నారు. మరి యేసయ్య గొప్ప దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. మరి మీరు ఏ అవసరతలో ఉన్నా ఈ రాత్రి కూడికలో రండి. యేసయ్య మీకు సహాయం చేస్తారు, మంచి మార్గాన్ని మీకు తెలియజేస్తారు. మరి చక్కని సంగీతము, పాటలు, స్తుతి ఆరాధన, దేవుని యొక్క వాక్యము, మరి వ్యాధులలో, సమస్యల్లో, మరి సాతాను చిక్కుల్లో ఉన్నవారి కొరకు ప్రత్యేక ప్రార్థన సంఘము సేవకులంతా కూడా కలిసి మరి చేయబోతున్నారు. మరి మన సేవకులు ఆత్మీయ తండ్రి జీవజలం అయ్యగారు, అమ్మగారు, మరి సంఘమంతా కూడా మీ కొరకు ప్రార్థన చేయాలని మేము ఆశతో ఉన్నాం. దయచేసి అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమతో మరొకసారి తెలియజేస్తున్నాం. Praise the Lord, hallelujah.